హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మీ ఉషా అండి. మరో వీడియోతో వచ్చేసానండి మీ ముందుకి. అస్సలు కూరగాయలు తినని పిల్లల కోసం ఈ రెసిపీని కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. లంచ్ బాక్స్లకి పిల్లలకి చేసి పెట్టవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందు ఫస్ట్ బీరకాయని తీసుకుంటున్నానండి. బీరకాయని తీసేసుకొని పైన లైట్గా చెక్కు తీసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి మనం బీరకాయని. బీరకాయల్లో మనకి vitamin A, vitamin C, iron, magnesium, vitamin B6, అలాగే potassium, sodium, zinc, copper, thiamine వంటి ఎన్నో పోషకాలు ఉంటాయండి. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వాటిని ఒకసారి వాటర్తో వాష్ చేసుకున్నాక ఇలా చిన్న మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇలా తీసేసుకొని రుచికి సరిపడా, మన పిల్లల కారానికి సరిపడా ఇలా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే నేను అన్నానికి సరిపడా క్వాంటిటీలో సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న గుప్పెడు కొత్తిమీరను కూడా వేసేసుకొని ఇలా మెత్తటి ప్యూరీలాగా చేసేసుకోవాలండి. తర్వాత మనము ఇలా ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసి 1 టేబుల్ స్పూన్ పల్లీల ఆయిల్ వేసానండి. అది వేడెక్కాక పోపు దినుసులైన జీలకర్ర, ఆవాలు, అలాగే గుప్పెడు పల్లీలను తీసుకొని వీటిని ఫ్రై చేసుకుంటున్నానండి. అలాగే ఇష్టం ఉంటే, పిల్లలు ఇష్టపడితే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు అండి. ఇవి బాగా ఫ్రై అయ్యాక అందులోకి ఒక్కటే అంటే ఒక్కటి పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని నూనెలో ఫ్రై చేసేసుకుంటున్నానండి. పిల్లలకి ఎక్కువ స్పైసీనెస్ ఇష్టపడితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఇలా పోపు అంతా వేగిపోయాక ఒక్కటి ఎండుమిరపకాయ అండి. మనకి కలర్ రైస్లలో చివరగా మనం ఎండుమిరపకాయ వేస్తే ఆ ఫ్లేవర్ మొత్తం రైస్కి పడుతుంది, అలాగే చాలా టేస్ట్ ఉంటుంది. సో అలాగే చిటికెడు పసుపు వేసుకుంటున్నానండి. చిటికెడు పసుపు కూడా వేసుకున్నాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బీరకాయ మిశ్రమాన్ని కూడా వేసేసి బీరకాయలోని పచ్చి వాసన పోయేలాగా మనం మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా మొత్తం దగ్గరికి పడనివ్వాలండి. ఐరన్ లోపంతో బాధపడేవారు కంపల్సరీ బీరకాయను తీసుకోవాలండి. బీరకాయలో ఐరన్ కంటెంట్ అనేది పుష్కలంగా ఉంటుంది. బీరకాయలో విటమిన్ B6 పుష్కలంగా ఉంటుందన్నాను కదా. మలబద్ధక సమస్యతోటి అలాగే జీర్ణక్రియ సమస్యతోటి బాధపడే వాళ్ళు కంపల్సరీ బీరకాయని చేర్చుకుంటే వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉండవండి. బీరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదండి. ఓవర్ హీట్తో బాధపడే వాళ్ళు కంపల్సరీ బీరకాయని తీసుకోవాలండి. వీడియోలో చూసినట్టు ఇలా మొత్తం మన బీరకాయ పేస్ట్ అనేది దగ్గరికి పడేంత వరకు మనం మూత పెట్టేసి మగ్గించుకున్నాక మనం ఆల్రెడీ వండి అలాగే చల్లారబెట్టుకున్న మనకు కావాల్సినంత క్వాంటిటీలో రైస్ వేసుకుంటున్నానండి. ఇలాగే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని చివరిగా వేసేసి అలాగే మరింత ఫ్లేవర్గా రావటానికి ఈ రైస్ 1 టీ స్పూన్ మిరియాల పొడి వేస్తున్నానండి. ఇది మన పిల్లల స్పైస్ని బట్టి మనం ఈ మిరియాల పొడిని వేసేసుకోవచ్చు.
ఇవన్నీ వేశాక మొత్తం ఈవెన్గా మనము ఈ రైస్ని ఇలా మిక్స్ చేసేసుకుంటే ఎంతో కమ్మనైన అలాగే రుచిగా క్విక్గా చేసేసుకునే బీరకాయ రైస్ రెడీ అయిపోతుందండి. చాలా రుచిగా ఉంటుందండి. ఫుల్గా వెళ్ళిన లంచ్ బాక్స్ కంపల్సరీ ఎంటీగా వచ్చేస్తుందండి. కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ వెజిటబుల్స్ తినని పిల్లల కోసం. అలాగే అండి, ఈ రైస్తో పాటు ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా క్విక్గా చేసుకునే కొన్ని లంచ్ బాక్స్ రెసిపీల్ని ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయండి. వాటి డిస్క్రిప్షన్ లింక్స్ ఇక్కడ ఇచ్చేసాను, ఒక్కసారి చెక్ చేయండి. Thank you for watching. Bye.